తాత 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 ట్రంప్ తాత ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ అన్నావు, ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ అంటున్నావు. అసలు టారిఫ్ అంటే ఏంది తెలియాలి కదా మనకు. టారిఫ్ అని చెప్పి పేపర్లో వస్తుంది, కానీ దాని గురించి తెలియాలి కదా. సరే, పూర్తిగా తెలుసుకుందాం. మన తాత ట్రంప్ తాత ట్వంటీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ అన్నాడు. ఇప్పుడు ఈ టీషర్ట్ మన దగ్గర రెడీ అయింది, రెడీ అయ్యి అమెరికాకు పోయింది. అక్కడ మామూలుగా ఇది వంద రూపాయలు అమ్మాలి, కానీ ఇప్పుడు ఈ ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ వల్ల అక్కడ ఇదే టీషర్ట్ ఆరేడు వందలకు పడుతుంది. అక్కడ లాస్ ఎవరు? మనం. ఓకే, మనం మనం కూడా లాస్ అవుతున్నాం. ఎందుకంటే మనం రెగ్యులర్గా ఏం చేయాలి, లక్ష టీషర్ట్లు పంపించేది రేట్ ఎక్కువ అవ్వడం వల్ల అక్కడ కంపెనీలు అక్కడ అమ్మేవాళ్ళు కూడా లక్ష రూపా లక్ష టీషర్ట్లు మనం పంపించేది ఇప్పుడు వెయ్యి టీషర్ట్లు పంపిస్తున్నాం. అంటే మిగతా తొంభై వేల టీషర్ట్లు క్యాన్సిల్ అయిపోయినాయి. అంటే పోవట్లేదు, ఎందుకంటే రేట్ ఎక్కువ ఉంది, సేల్ లేదు కాబట్టి పోవట్లేదు. ఆ కొన్న వెయ్యి మంది కూడా వంద రూపాయల టీషర్ట్ ఆరేడు వందలు కొంటారు. అక్కడ లాస్ అయ్యేటోళ్ళు ఎవరు? అక్కడ ప్రజలే. నాకు లాభం వస్తుంది, మస్తు పైసలు వస్తున్నాయి అంటుండు, కానీ అది మంది సొమ్ము. అంటే వాళ్ళ కష్టార్జితాన్ని అనవసరంగా దోచుకుంటున్నారు అనమాట. అర్థమైందిగా ఇప్పుడు మీకు టారిఫ్ అంటే ఏందో. అలాగే ఇక్కడి నుంచి చాలా అంటే చాలా చిరుధాన్యాలు కావచ్చు, రొయ్యలు కావచ్చు, పాలు కావచ్చు, చాలా అంటే చాలా వరకు అమెరికాకైతే వెళ్తున్నాయి. ఇప్పుడు మనం మనం ఎలా లాస్ అవుతున్నాం అంటే, ఇప్పుడు రొయ్యలు ఉన్నాయి, రొయ్యలు అమెరికాకు పంపిస్తామని చెప్పి కొన్ని టన్నులు, కొన్ని వేల టన్నులు వాళ్ళు పెంచి చేసిర్రు. ఇప్పుడు ఏమవుతుందంటే రేటు పెరగడం వల్ల ఇక్కడ నుంచి ఒక వంద కేజీలు పోయేది ఉంది, కానీ అక్కడ ఒక రెండు వందల కేజీలు పోతుంది. వంద కేజీలు పోయేది ఉంటే అక్కడ ఓన్లీ యాభై కిలోలు, యాభై లేకపోతే నలభై కిలో పోతుంది. మిగతా యాభై కిలోల రొయ్యలు ఇక్కడనే మిగిలిపోతున్నాయి. ఇప్పుడు టీషర్ట్లు అనుకోండి, లక్షలల్లో వెయ్యి పోయినా కూడా మిగతా తొమ్మిది వందలు కరవగావు, ఇంకా సంవత్సరము రెండు సంవత్సరాలు అమ్ముకోవచ్చు. కానీ రొయ్యలు అలా కాదు కదా, మనం ఇప్పుడు రెడీ చేసినామంటే చేతికి వచ్చినట్టు ఖచ్చితంగా అమ్ముకోవాలి. అది కొంచెం మనకు ప్రాబ్లం అంతే, కానీ మిగతా ఏ ప్రాబ్లం లేదు. టారిఫ్లు వేయడం వల్ల మనం దిగొస్తాము, మనల్ని అనగదొక్కాలి అన్న ఒక కాన్సెప్ట్ మీద టారిఫ్లు వేస్తుండు, కానీ దానివల్ల మనకన్నా ఎక్కువ లాసు అమెరికాకే ఉంది. సరే, అసలు టారిఫ్లు ఎందుకు వేస్తుండు తెలుసుకుందాం. తను ఏమని చెప్పిండంటే, రష్యా దగ్గర ఎక్కువ క్రూడ్ ఆయిల్ ఆయిల్ మనం కొంటున్నాం, రష్యా రష్యాకు చాలా అంటే చాలా లాభం వస్తుంది మన ఇండియా వల్ల. ఆ డబ్బులతోని రష్యా అంట బాంబులు, గన్నులు, బుల్లెట్లు కొని ఉక్రెయిన్ మీద దాడి చేసి అక్కడ అమాయకమైన ప్రజల్ని చంపుతుందని చెప్పి ట్రంప్ అంటుండు. మరి చైనా కొంటుంది, మనకన్నా ఎక్కువగా ఉంటుంది చైనా, మరి చైనా మీద వేయట్లేదు ఎందుకు? సరే పోనీ, నాటో దేశాలు ఏవైతే అమెరికా స్థాపించిన నాటో దేశాలలో కొన్ని యూరోప్ దేశాలు కొంటున్నాయి, మరి వాళ్ళ మీద ఎందుకు వేస్తలేవు టారిఫ్? అంటే మన మీద ఏదో ఉంది కాబట్టికే కదా. సరే పోనీ, నువ్వే కొంటున్నావు కదా, చాలా అంటే చాలా కొంటున్నావు, మాకన్నా ఎక్కువ. ఇప్పుడు మేము వంద రూపాయల బిజినెస్ వాళ్ళ దగ్గర చేస్తే నువ్వు వెయ్యి రూపాయల బిజినెస్ చేస్తున్నావు. అంటే నీ నీ దగ్గర వచ్చే లాభంతో కొంటలేరంటవా? అంటే ఇండియా నుంచి వచ్చిన లాభంతోనే గన్నులు కొనాలి, తుపాకులు కొనాలి అలా అనుకుంటురా? అంటే నువ్వు కొంటుంది ఏంది మరి? ఇంత బ్రెయిన్ ఉండాలి కదా నీకు. సరే పోని, అయిపోయింది. అదే నా కారణం? ఇంకేమైనా ఉందా అంటే ఇంకా వేరే కారణాలు ఉన్నాయి. అసలు కారణం ఇది కాదే కాదు, ఏదో వంక అంతే. అయితే మెయిన్ ప్రాబ్లం వచ్చేసి అక్కడ ఉన్నటువంటి ఒక యుద్ధ విమానం కొనమని చెప్పి ఖచ్చితంగా మీరు కొనాలి అని చెప్పి చెప్పిండు. అది కూడా కొన్ని మిలియన్ బిలియన్ డాలర్లో మిలియన్ డాలర్లు చాలా అంటే చాలా కోట్లలో పెట్టి కొనాలి మనం. కాకపోతే మనం కొనమని చెప్పినాం, ఎందుకంటే అది కొంచెం ప్రాబ్లమ్స్ ఉంది, కొన్న దేశాలు దాన్ని వాడట్లేదు, ఏదైనా ఆగిపోతే దాన్ని నాలుగైదు రోజుల దాకా రిపేర్ చేసి మరి చేసేదాకా కూడా అవి స్టార్ట్ అవుతలేవు. ఆల్రెడీ కెనడాలో మొన్న రీసెంట్గా పేపర్లో వచ్చింది, four days five days four days five days కూడా కాదు, చాలా రోజులు ఒక దగ్గర ఆగిపోయిందంట. చాలామంది ఆడికి వెళ్ళి రిపేర్ చేసి చేసి చేసిన తర్వాత అది గాల్లోకి ఎగిరిందంట. అలాంటి విమానాలు కొనమంటే మనం ఎందుకు కొంటాం? మనకు తెలివి ఉంది కదా, మన ప్రభుత్వం ఆచితూచి మేము కొనమని చెప్పింది. అదొక కారణం. సెకండ్ కారణం వచ్చి మనం సింధూర్ ఏదైతే పాకిస్తాన్తో యుద్ధం చేసినామో అది ట్రంప్ తాత ఫోన్ చేసి బాగుండదు మీరు యుద్ధాన్ని ఆపాలని చెప్పి మనం భయపడిస్తే అయ్యో సరే సార్ అని చెప్పి మనం భయపడి యుద్ధం ఆపేసినామంట. అప్పుడు ఒక మీటింగ్లోనే, ఒక ప్రెస్ మీట్లోనో లేకపోతే ఎక్కడనో మోడీ చెప్పేసిండు, మోడీయో లేకపోతే ఎవరో బీజేపీ సంబంధించిన వాళ్ళు పెద్ద పదవులు వాళ్ళు చెప్పారు, మాకు ఎవరు ఫోన్ చేయలేదు, పాకిస్తాన్ నుంచి ప్లీజ్ కొంచెం ఆపండి, ఇక్కడ మేము చాలా అంటే చాలా లాస్ అయినాం, అమాయక ప్రజలు కూడా చచ్చిపోయే అవకాశం ఉంది, ప్లీజ్ మా మీద దయతలచండి అంటే మనం ఆపినాం. కానీ ఏదో ఆయనకు నోబెల్ అది ట్రై చేస్తున్నంట శాంతి నోబెల్ బహుమతికి, అందుకే నేను ఆపినా నేను ఆపినా అని చెప్తే ఆయనకు ఆ నోబెల్ బహుమతి వస్తుంది అని చెప్పి నేనే ఆపినా నేనే ఆపినా అని చెప్పుకుంటున్నా ఆయన. కాకపోతే మనం డైరెక్ట్గా లేదు ఎవరు మాకు ఫోన్ చేయలేదు మేమే ఆపినాం, అది కూడా పాకిస్తాన్ వేడుకుంటే అని చెప్పిండు. ఇది రెండో దెబ్బ. మూడోది ఇది మెయిన్, అక్కడి నుంచి వచ్చే విత్తనాలు కావచ్చు, పంటకు సంబంధించిన కొన్ని ఇక్కడికి మనం దిగుమతి చేసుకొని ఇక్కడ పండించాలంట. అరే నాయన, మా దగ్గరనే చాలా పండించి మేము తిని తిన్నాక మిగిలిందే చాలా అంటే చాలా దేశాలకు, ఎందుకు అమెరికాకి చాలా అంటే చాలా మనం పంపిస్తున్నాం. మనం బయట నుంచి వెళ్ళి తెచ్చి మనం పెడితే మన రైతులు లాస్ కారా? గవర్నమెంట్ కూడా అదే చెప్పింది, రైతుల విషయంలో మా రైతులు లాస్ అయ్యే విషయంలో మేము ఎలాంటి నిర్ణయం తీసుకోము, వేరే వాళ్ళ ఈ ఏదైతే ఎరువులకు సంబంధించింది కావచ్చు లేకపోతే పంటకు సంబంధించింది కావచ్చు బయట దేశం నుంచి మా దేశానికి రానివ్వం, ఎందుకంటే మా దగ్గరనే పుష్కలంగా ఉంది, ఇంకా నువ్వేంది పంపించేది? ఇక ఇప్పుడు నువ్వు పంపిస్తావు, మాకు ఇక్కడ పది రూపాయలకు దొరుకుతుంది, నువ్వు పంపిస్తే పది రూపాయలకు దొరుకుతుంది, మళ్ళీ దాన్ని పండించి పెంచేసరికి ఎంత కాస్ట్ అవుతుంది అది? మేము పది రూపాయలు కొనాల్సింది యాభై రూపాయలు కొనాలి, మరి ఆ కర్మ మాకెందుకు అని చెప్పి గవర్నమెంటే వద్దన్నది.
ఈ మనసులో పెట్టుకొని కాక తాత కాక అంటున్నా తాత మన మీద గ్రిడ్జితోని ఇట్లా ఏమంటారు టారిఫ్ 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 అంటున్నాడు. ఇంకో విషయం చెప్పాలి మీకు, టారిఫ్ ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ వేసిన తెల్లారి మనకు ఈ ట్రేడ్ ఉంటుంది కదా మనకు, అది మైనస్లకు అయిపోతుంది అనుకుండు, ఏ ఫైనాన్షియల్గా మస్తు ప్రాబ్లమ్స్ వస్తాయి ఇక కోలుకోలేరు అని అనుకుండు. ఎప్పుడైతే ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ వేసిండో అప్పుడు ఏదైతే ట్రేడ్ జరుగుతుందో అది ప్లస్లో ఉంది, ప్లస్కి వెళ్ళిపోయింది. అక్కడ షాక్ తగిలింది మళ్ళీ. అదొకటి. చాలా అంటే చాలా ఉన్నాయి. ఇంకో పెద్ద మైనస్ ఏంటంటే చైనా మనకు చాలా సపోర్ట్ చేసింది, చైనాకు మనకు పడదు, సరిహద్దుల్లో చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అక్కడ ఒక విలేకరు కూడా ఒక మాట అడిగింది ట్రంప్ని, మరి భారత్ రష్యా నుంచి ఇట్లా కొంటుంది క్రూడ్ ఆయిల్ మీరు అని చెప్పి వేసారు కదా, మరి మీరు కూడా కొంటున్నారు కదా, మరి మీకు మీ నుంచి వచ్చే లాభంతో వాళ్ళు అవి ఇవి కొనుక్కోరా అని అడిగితే, ఏమో నాకు తెలియదు చూస్తా, మేము తక్కువనే చేస్తున్నాం ఎంత చేస్తున్నామో ఏదో తెలియనట్టు ఏదో చెప్పిండు అనమాట. ఆ దేశ హెడ్ అయ్యి ఉండి ఏం జరుగుతుందో నీకు తెలియదా? అది కూడా విలేకరితోని ఏదో చెప్పి చెప్పనట్టు ఇట్లా తప్పించుకుండు. అది కూడా అందరు చూసి అమ్మ ఏం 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 ప్రెసిడెంట్ రా అని తలలు కొట్టుకుర్రు. ఇంకో ఇది ప్లస్ అయింది మనకు, ఎందుకంటే అదేందో అమెరికా అంటే ఏందో తెలు అంటే అమెరికా అంటే ఎప్పుడైనా తొక్కేస్తుంది అది మనకు తెలుసు, కానీ మనతోని ఇట్లా చేస్తుంది అనుకోలేదు. కానీ మన వాళ్ళకి తెలిసి వచ్చింది, అమ్మ అమెరికాతో డేంజర్ రా, జర దూరమే ఉండాలని చెప్పి. అయితే మన భారతదేశంలో ఉన్నటువంటి ఇప్పుడు మోడీ గారు కూడా ఇక కష్టం, వాళ్ళకెందుకు అమ్ముడు, ఆల్టర్నేట్ వేరే వాళ్ళకి అమ్ముకుందాం అని చెప్పి వేరే వాళ్ళకి ఆల్టర్నేటివ్ కూడా ఈ సంవత్సరంలో అయినా సిక్స్ మంత్స్లో అయిపోతుంది. అక్కడికి పంపించేటివి అయితే ఏవో అవి వేరే దేశాలకు పంపిస్తాయి. అయితే వాళ్ళకైతే ఎట్లయితే నాటో దేశాలు కొన్ని దేశాల్లో మనం కూడా ఇండియా కూడా కొన్ని బ్రిక్స్ అనే ఒక ఒక యూనియన్ని స్థాపించింది. బ్రిక్స్ దాని రష్యా, చైనా, మనం బ్రెజిల్ మంచి మంచి గట్టి దేశాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ దెబ్బతో కనుక చైనా మనకు కలిసింది అనుకోండి, చైనా మనం కలిసామనుకోండి, ఇక అమెరికా మాత్రం మన ఆపలేదు, ఇక మనకు తలొంచాల్సిందే. అసలుకు మొన్నటిదాకా మనతో స్నేహం చేసిందే చైనా భారత్ కలవద్దు, భారత్ మనతోనే చేయగలపాలి. చైనాతో కనుక భారత్ ఒకవేళ కనుక ట్రేడ్ చేసినా లేకపోతే ఒకవేళ బిజినెస్ చేసినా కూడా చాలా అంటే చాలా ఎదిగిపోతుంది, చైనా కూడా చాలా అంటే చాలా ఎదిగిపోతుంది. అప్పుడు రష్యా, చైనా, భారత్ భారత్ అంటే ప్రపంచంలో పెద్ద దేశాలు ఇవి, బాగా సంపాదిస్తున్న దేశాలు, మన డాలర్ విలువ పడిపోతుంది అని చెప్పి మొన్నటిదాకా మనతో కలిసి ఉంది. ఇప్పుడు ఈ దెబ్బ వల్ల అమెరికాలో ఉన్నటువంటి కొందరు పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా చెప్పారు, ఎందుకు ఇండియాతో మనకు స్నేహం, మంచి స్నేహం ఉంది, ఇప్పుడు చైనా కనుక భారత్తో కలిస్తే మాత్రం కష్టం, మరి డాలర్ విలువ పడిపోతుంది అని చెప్పి చెప్పిర్రంట. ఇంకా చూడాలి మరి ఫిఫ్టీ పర్సెంట్ నుంచి ఎప్పుడు తగ్గిస్తాడో, లేకపోతే ఫిఫ్టీ పర్సెంట్ హండ్రెడ్ చేస్తాడో టూ హండ్రెడ్ చేస్తాడో. ఇంకోటి ఏంటంటే మనకు ఎప్పుడైతే ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ విధించిండో చాలా దేశాలు బ్రిక్స్లో ఉన్న దేశాలు, బ్రెజిల్ కావచ్చు, రష్యా కావచ్చు, రష్యా అయితే చెప్పింది, మీకు పంపిస్తున్న ఆయిల్ మీరు ఇప్పుడు ఖచ్చితంగా కొంచెం ప్రాబ్లం ఫేస్ చేయాల్సి ఉంటుంది, కొంచెం మీకు ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ ఉంది కాబట్టి నేను పంపించే ఆయిల్ ఇంకా కొంచెం డిస్కౌంట్ చేస్తున్నా అని చెప్పి చెప్పడం జరిగింది. అది మంచి విషయం. అలా కాకుండా బ్రెజిల్ కూడా, అమెరికాకు బ్రెజిల్కి పడదు, బ్రెజిల్ కూడా ఏం బాధపడకండి, ఎక్కడెక్కడైతే అక్కడ స్టాక్ ఎక్కడైతే వాళ్ళు కొనట్లేదో, ఎక్కువ స్టాక్ ఎక్కడైతే మీకు నిలువ ఉంటుందో అది మేము కొన్ని పర్చేజ్ చేస్తామని చెప్పి బ్రెజిల్ కూడా ముందుకు వచ్చింది. అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఒక చిన్న చిన్న కంపెనీలు, అంటే పెద్ద పెద్ద కంపెనీలు లాస్ అవుతాయి, కాకపోతే దానికి ఆల్టర్నేటివ్ కూడా గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది, కొంచెం ఫండ్ ఇస్తుంది అని చెప్పి వాళ్ళైతే చెప్పడం జరిగింది. ఇది చాలా అంటే చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఒక కంపెనీ లాస్ అయితే ఇండియా కిందికి వచ్చేస్తుంది కదా, ఎందుకంటే కంపెనీలు ఉండి కంపెనీ లాభాల్లో ఉండి వర్కర్స్ కరెక్ట్ పనిచేస్తేనే కదా మన దేశం ఎదుగుతుంది. ఇప్పుడు మనం ఫిఫ్త్ నుంచి ఫోర్త్కి వచ్చినాం, అది కూడా జపాన్ని దాటి ఫోర్త్ ప్లేస్కి వచ్చినాం జీడిపిలో. జీడిపి గ్రోత్ చాలా ఉంది మనది జీడిపిలో. ఈ గ్రోత్ని చూసి అమెరికా ఓర్వకనే మనం తొక్కేద్దామని చూస్తుంది. ఏదో రోజు చైనాని ఆ ఇండియాని చైనాని అలాగే అమెరికాని కూడా దాటేస్తుంది. అంత ఏ దేశం ప్రపంచంలో ఏ దేశం లేని వృద్ధి రేటు సెవెన్ పర్సెంట్ చేంజ్ అయితే మన దేశం అవుతుంది. ఇంకా చెప్పాలంటే చాలా ఉంది, వీడియో చాలా అంటే చాలా లెంత్ అవుతుంది. మోడీ గారు ఒకటి చెప్పిండు, చైనా ఎలా డెవలప్ అవుతుందంటే అక్కడ దొరికే సామాను వాళ్ళు రెడీ చేసుకున్న మేడ్ ఇన్ చైనా ఐటమ్సే కొంటారు, ఇక తప్పదు అనుకుంటేనే వాళ్ళు ఆల్టర్నేట్గా వేరే దేశాల కంపెనీలు అయితే ప్రోడక్ట్ అయితే కొంటారు. మనం కూడా మేడ్ ఇన్ ఇండియా ప్రోడక్ట్స్ కొనాలి, అప్పుడు వేరే దేశం మీద డిపెండ్ అవ్వకుండా మన ప్రోడక్టే వేరే దేశాలకు పంపించే విధంగా ఉంటుంది. కానీ వేరే దేశం నుంచి ప్రోడక్ట్ మనం కొనలేము. ఇప్పుడు అమెరికా నుంచి చాలా అంటే చాలా కొంటున్నాం మనం, కానీ వాళ్ళ మీద టారిఫ్ వేయలేకపోతున్నాం. ఎందుకంటే అది మనకన్నా చాలా అంటే చాలా గట్టి దేశం, దానికి ఎంత డబ్బున్నా అంత అప్పు ఉంది, ఎంతైనా మనకన్నా తక్కువనే అనుకోవాలి. కాకపోతే డాలర్ తన చేతిలో ఉంది కాబట్టి ఆడుతుండు. ఎప్పుడైతే మన మన రూపాయి విలువ పెరిగిందనుకో అప్పుడు కాక కనబడతాయి. అది ఎన్నో రోజులు లేదు, ఖచ్చితంగా దగ్గరకు వచ్చింది. ఖచ్చితంగా ప్రపంచాన్ని మన భారతదేశం ఏలుతుంది, అది మాత్రం గ్యారంటీ. అందుకే చాలా పెద్ద పెద్ద దేశాలు కూడా మన ఇండియాతో చేయి కలపాలని చూస్తున్నాయి, చాలా దేశాలు కూడా కలిపినాయి. మనకు ఆపద ఉందంటే ఎన్ని దేశాలు ముందుకు వచ్చినాయంటే మేము కొంటాం మేము కొంటామని. ఇంతటితో వీడియో అయితే ముగిస్తున్నా. నా ఎక్స్ప్రెషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా క్లిక్ చేయండి. నా అంటే షార్ట్ వీడియోలు కామెడీ చేస్తున్నా వీడియోలు అయితే వ్యూస్ వస్తున్నాయి, షా లాంగ్ వీడియోలకి అయితే రావట్లేదు. ప్లీజ్ ఈ వీడియోకి అయితే నేను ఓన్లీ హండ్రెడ్ లైక్స్ టార్గెట్ ఇస్తున్నా. ప్లీజ్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా కొట్టండి.